శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు సనాతన వేదాంత జ్ఞాన సభలో ప్రసంగించినటువంటి ఉపన్యాసము నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మాధవునకు మానవునకు గల సంబంధమును తెలుపుట మతం యొక్క ముఖ్యోద్దేశము. ప్రతి వ్యక్తి కూడా ఈశ్వరాధన ఎందు కానీ ఈశ్వరానుగ్రహముందు కానీ స్వేచ్ఛా స్వాతంత్ర్యములు కలవు. విధి విధానములు వేరువేరు మార్గములైనప్పటికీ గమ్యం ఒక్కటే గ్రహించవలెను. కానీ ఒక మతము వారు మరొక మతము వారితో కలహించుటను కానీ ద్వేషించుటను కానీ చులకన చేటు కానీ వైదిక మతము అంగీకరించదు, విమర్శించదు. భారతీయ మతము వైషమ్యములకు చోటివ్వక సహనమును వహించమని చాటుతున్నది. విశ్వమానవ ప్రేమయు ఆధ్యాత్మిక విజ్ఞానమును వికసించవలన్న వారి వారి నియమానుసారము శాస్త్రసమ్మతమైనటువంటి ఆచరణ ఆచరణ అనుష్ఠానములను నిష్ఠగా పాటించవలెను. మానవత్వమును పూర్ణత్వము చేసుకునవలెనను, మానవత్వం యొక్క నిజతత్వము తెలుసుకునవలెనను, సత్యము, ప్రేమ, దైవము ఈ మూడింటి యొక్క రహస్యమును తెలుసుకొనక, తెలిసిన వారి సహాయమునైనను సలహాలనైనా కోరక ఎవరికి తోచినట్లు వారు అర్థములు చేసుకొని అవే సత్యములని వాదించుట నేడు లోకమున జరుగుతున్నటువంటి ఆచారములైనవి. ఒక విషయం చూద్దాం. ఆచారమన్నేమో తెలియక బాహ్యశుద్ధి, బాహ్యకర్మ లేని నిజమైన ఆధారములను తలంచి మరింత దురాచారము దారితీస్తున్నారు. కానీ శాస్త్రములట్లు బోధించట్లేదు. ఆంతరంగిక శుద్ధియే వాస్తవమైనటువంటి ఆచారమని తెలుపుతున్నది. అంతేకాక సత్ప్రవర్తన కూడా ఆచారములకు భాగమని తెలుపుతున్నది. అయితే పూర్వాచారమంతయు అడుగంటి ప్రస్తుతము నటనాత్మకమైనటువంటి తంత్రము మాత్రము మిగిలినవి. ముట్టకు ముట్టకు అనేటువంటి మూఢాచారమే నేటి ఆచారమని భావిస్తున్నారు. ఇటువంటి వేదాంతములు కానీ వేద యంత్ర మంత్రములు కావు ఇవి. ధర్మమునందు నిష్ఠ ఏర్పడుటకు ఆచరణ ప్రధానము. ఆచరణ లేని ప్రచారం వలనే ఇట్టి దుస్థితి సంభవించినది. మనోవాక్కాయ కర్మల ద్వారా ఆచరణ గలవాడే మహనీయుడనియు పండితుడనియు అనబడను, పిలువబడును. దురాత్ములకు గల భేదమదే. మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మానాం మనస్యన్యత్ వచస్యన్యత్ కర్మణ్యత్ దురాత్మనాం. ఇటు ప్రయాణములను ఆధారం చేసుకొని మహాత్ములకు అడుగుజాడల్లో నడిచి ఆత్మానందము అనుభవించుటే నిజమైనటువంటి మానవ మతము. మతం అనేది ఆత్మజ్ఞాన సిద్ధికై ఏర్పడినదే కానీ క్లబ్బుల్లో, కాఫీ హోటల్లో సరదాగా చర్చించుటకు ఏర్పడినటువంటి విషయము కాదు. తనలోని సత్యమును తాను తెలుసుకున్నట్టుకు ప్రయత్నించి అనుభవించవలసినది. మతమే జీవిత లక్ష్యము. మతము లేని జీవితము మృతికి సమానము. సంకుచితమైనటువంటి అలవాట్లు, దాటిన తదుపరే నిజమతం ప్రారంభమగును. బ్రహ్మ జ్ఞానము ద్వారా బ్రహ్మానందం అనుభవించుటే మానవ మతము.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.